హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చూపించాలనుకుంటున్నది, మట్టి కుండల్లో చాలామంది వంట చేసుకోవాలనుకుంటారు. కానీ అవి మనకి దగ్గరలో ఎక్కడ అవైలబిలిటీ ఉన్నాయో చాలామందికి తెలియదు. ఈ మధ్యన నేనైతే హైదరాబాద్లోని శిల్పారామంలో ఈ మట్టి కుండలు అనేవి చూశానండి. ఎవరికైనా కావాలంటే గనక ఇక్కడ ఎనీ టైం అవైలబుల్లో ఉంటాయన్నమాట. చాలామంది ఆరోగ్యరీత్యా లేదు అని అంటే గనక కొంతమంది కావాలని న్యాచురల్గా వండుకోవాలని కూడా ఇలాంటి మట్టి కుండల్లో చూస్తారు కదా. అలాంటి వాళ్ళకి రోడ్ సైడ్ పెట్టేవాళ్ళు ఎప్పుడు పెడతారో మనకు తెలియదు. ఆన్లైన్లో ఏమైనా తెప్పించుకుందామంటే ఈ మట్టి కుండలు మనకి విరిగిపోతాయి కదా. కానీ ఈ శిల్పారామంలో ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళని ప్రోత్సహించడానికి శిల్పారామంలో ఇలా కుండలు అనేవి వాళ్ళ స్టాల్ అనేది ఉంటుంది. ఐదు నుంచి ఆరు షాపులు ఉన్నాయన్నమాట. అంటే ఎంతమంది కుండల్ని కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో మీరే చూడండి. చాలా మంది ఉన్నారనమాట. ఇంకా ఆ కుండలే కాకుండా ఇలాంటి చిన్న చిన్న జాడీలు, బుజ్జి బుజ్జి కప్పులు చూడ్డానికి చాలా అందంగా కనిపించేవి. అండ్ చాలా మంది ఇంట్లో డెకరేషన్కి సంబంధించి వాడాలనుకునేవి కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. మోడల్స్ అనేవి వీడియోలో మీరు చూడొచ్చు. కుకింగ్కి సంబంధించి వాళ్ళు వండాలనే కాకుండా చాలామంది ఏంటంటే వంటగదిని అందంగా మార్చుకోవడానికి వెరైటీగా ఉండేవి, కొత్త కొత్త మోడల్స్ ఉండేవి, లేదు ఇల్లుని అందంగా డెకరేట్ చేసుకున్న అనుకునే వాళ్ళు ఇలాంటివి చాలా వరకు ప్రిఫర్ చేస్తారు. ఇక్కడ ఇంతకు ముందు నేను వెళ్ళినప్పుడు కుండలు తయారు చేసే ఆయన ఉన్నారు. లైవ్లో కుండలు కూడా తయారు చేశారనమాట, చిన్న చిన్న కుండలు. బట్ ఇప్పుడు ఆయన లేరు. ఇది ఇంకొక స్టాల్ అన్నమాట. నల్ల కుండలు ఉన్నాయి, ఎర్ర కుండలు ఉన్నాయండి. అంటే మట్టిలో తీరులో మార్పు వల్లనో మరేమో తెలీదు, కుండలు రెండు రకాలుగా ఉంటాయి. నాకు తెలిసినంత వరకైతే ఈ కుండల్ని కాల్చే విధానంలోనే మారుతుందని నేను అనుకుంటున్నాను. ఎక్కువగా కాలిస్తే నలుపుగాను, తక్కువగా కాలిస్తే ఎరుపుగాను అవుతాయని అయితే కొంతవరకు నాకు తెలుసు. ఆ కలర్కి సంబంధించి క్లారిఫై ఏదన్నా ఉంటే ఒకసారి మీరు నాకు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపే ఉన్నాయండి కుండలన్నీ. ఆన్లైన్లో చూసినా అంతకన్నా ఎక్కువే ఉన్నాయి. ఇట్లా శివుడు వాటర్ ఫాల్స్ రెండు కలిపి ఉన్నది మాత్రం ఫోర్ థౌజండ్ చెప్పారు. అడిగాను నేను రేట్ ఎంత అండి ఇది అని అంటే ఫోర్ థౌజండ్ అన్నారు విత్ మోటార్ అంతా కలిపి. అంటే బార్గెన్ చేయొచ్చు మనం, ఏమైనా కావాలి అంటే తక్కువకి అడిగితే ఇస్తారు. ఫిక్స్డ్ ప్రైస్గా అలా ఏం లేదు, కానీ చూడడానికి చాలా బాగుంది. ఆ శివుడి ప్లేస్లో ఆహ్, బుద్ధుడిది గాని, శ్రీకృష్ణుడిది కూడా పెట్టుకోవచ్చనమాట. ఇట్లా మట్టితో వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయండి. కేర్‌ఫుల్‌గా వాడగలిగే వాళ్ళు తీసుకోవచ్చు. ఆహ్, చాలా వరకైతే మనకవి పగిలిపోతాయనే మట్టి కుండలనేవి తీసుకోరు. కానీ ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఇలా హండ్రెడ్ గ్రామ్స్ పచ్చడి పట్టే దగ్గర నుంచి ఆహ్, ఒక త్రీ టు ఫోర్ కేజెస్ అంటే ఫైవ్ కేజెస్ లోపు పచ్చడి పట్టే వరకు జాడీలైతే ఇక్కడ అవైలబుల్‌గా ఉన్నాయి. అంతకన్నా పెద్దవైతే ఇక్కడ లేవండి. నెక్స్ట్ టైమ్ ఎక్కడైనా నాకు జాడీలు కనిపిస్తే నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇవన్నీ ఫ్లవర్ వాజులో ఎంతెంత మంచి మంచి డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇవి టేబుల్ మీద డెకరేషన్‌గా పెట్టుకోవడానికి ఆ పింగాణి ఐటెమ్స్ అన్నమాట. చిన్న చిన్నవైతే టెన్ టు ట్వ ట్వంటీ రూపీస్ నుంచి కూడా హండ్రెడ్, టూ హండ్రెడ్ ఆ రేంజ్‌లో ఉన్నాయండి. నేను చూపించినవన్నీ కూడా ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి. ఇక్కడున్న సెట్స్ గానీ ఏవైనా. ఇంకా లోపలికెళ్ళి మనం పెద్దవి చూడాలనుకుంటే వాళ్ళు మనకి కొంతవరకు బార్గెయిన్ చేసి మనం తీసుకునే ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. దాని మీద రేట్ ట్యాగ్ లాంటిదైతే లేదు. చూసారు కదా ఎంత డిఫరెంట్ ఐటెమ్స్ ఉన్నాయో. ఎవరైనా ఇంటిని డిఫరెంట్‌గా అలంకరించుకోవాలి, ఆహ్, రేర్ ఐటెమ్స్ పీసెస్ అనేవి ఇంట్లో కనిపించాలి అనుకునే వాళ్ళకి ఇదొక మంచి వీడియో అని నేను అనుకుంటున్నాను. ఆహ్, యాక్చువల్‌గా నేను తేవాలని అనుకున్నా కూడా మేము ఇక్కడ ఆ ఫ్లాట్‌లో రెంట్‌కుంటాం కదా! ఎప్పుడైనా మనం చేంజ్ అవ్వాలన్నా, ఆహ్, ఎక్కడికైనా మారాలనుకున్నప్పుడు ఇల్లు చేంజ్ అవ్వాలంటే ఇవన్నీ మనకి చాలా ప్రయాసతో కూడినవండి. అందుకే నేను చాలా వరకు ప్రిఫర్ చేయను. ఆహ్, ఎవరైనా ఓన్ హౌస్ ఉండి వాళ్ళ ఇంట్లో ఎక్కడివి అక్కడ ఫిక్స్ చేసుకోవాలనే ఐడియా ఉన్న వాళ్ళకైతే మాత్రం నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. అఫ్‌కోర్స్ రెంట్‌గా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఇంటిని అందంగా అలంకరించుకుంటారు. ఆహ్, కానీ వీటిని కొంచెం కేర్‌ఫుల్‌గా డీల్ చేయాలి కదా! అందుకని. ఇలాంటివి రాళ్ళుంటాయి కదా! ఫిష్ టబ్‌లో వేసేవి అవి. అవి కూడా ఇక్కడ అవైలబుల్‌లో ఉన్నాయి. మనకి ఆ డబ్బా వచ్చేసి హండ్రెడ్ రూపీస్, వన్ ట్వంటీ రూపీస్ అలా ఉన్నాయండి. ఆహ్, అంటే మనం ఫిష్ టబ్బే కాదు, ఒక గ్లాస్ బౌల్‌లో కూడా చాలామంది ఈ స్టోన్స్‌ని వేసి ఆహ్, మనీ ప్లాంట్ మొక్కలు కూడా వేస్తారు కదా! వాళ్ళకనమాట. ఈ కుండలకి హ్యాండిల్స్ ఇలా స్టీల్‌వి కూడా వచ్చాయండి. ఆహ్, ఇప్పుడు కొత్తగా ఇలా తయారు చేస్తున్నారనమాట. ఆహ్, వీటిలో ఇడ్లీ పాత్రలు అలాంటివి కూడా వస్తున్నాయి మోడల్స్. బట్ నాకిక్కడ కనిపించలేదు. ఆహ్, చిన్న చిన్న పాట్స్ చూసారా ఎంత బాగున్నాయో? కుకింగ్ వీడియోస్ చేయాలనుకునే వాళ్ళకి కూడా ఇక్కడ వాళ్ళకి వీడియోలో అందంగా కనిపించడానికి ఏవైతే ఉంటాయో ప్రొఫెషనల్‌గా అవి కూడా చాలా ఉన్నాయండి. ఎవరికైనా ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే గనక ఖచ్చితంగా శిల్పారామం వెళ్ళినప్పుడు ఆహ్, మనకి స్టాల్స్ అన్నీ ఒకే చోట ఉంటాయన్నమాట. ఆహ్, అక్కడ తీసుకోవచ్చు. అండ్ ఆహ్, బార్గెన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు బార్గెన్ చేయండి. ఫిక్స్డ్‌గా అడిగినంత అలా ఏం లేదు. ఒక్కసారి శిల్పారామం విజిట్ చేసి ఇవి చూసిన తర్వాత, నా వీడియో చూసిన తర్వాత వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక మీకు ఏ విధంగా హెల్ప్ అయిందనేది ఒక్క చిన్న కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ నుంచి లాస్ట్ టైం తీసుకొచ్చాను చిన్న చిన్న బౌల్స్ లాంటివి. ఈసారి అయితే ప్రత్యేకంగా నేనేం తీసుకోలేదండి. చూసారా ఎంత బాగున్నాయో? ఫ్లవర్ పాట్స్ అయితే చాలా బాగున్నాయండి. మీరు ఈ ఫ్లవర్ పాట్స్లోకి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. అవి కూడా మీరు చూడొచ్చు నెక్స్ట్ వీడియోలో. మట్టి కుండల్ని ఎలా సీజనింగ్ చేసుకోవాలో నెక్స్ట్ నేను ఒక వీడియోలో మీకు చూపిస్తాను. మీరు అలా సీజనింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోనే కాకుండా శిల్పారామంలో నైంటీస్లో మనకి పల్లెటూరులో ఎలా ఉంటుందో ఆ వాతావరణానికి సంబంధించి తోలుబొమ్మలాట, శ్రీకృష్ణుడి బృందావనం ఇలాంటి వీడియోస్ అన్నీ ఉన్నాయండి. అవి కూడా ఒకసారి చూసి నచ్చితే ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.